హాయ్ అందరికీ, welcome to our channel home made recipes by Rajitha. Last time నేను ఒక వీడియో తీసిన కదా, వదిన మరదలు గాజులని. అయితే అప్పుడు ఆ వీడియోలో చెప్పిన కదా, ఆ అమ్మమ్మలు అమ్మమ్మలు గాజులు వేస్తారు మనవరాళ్ళకని. అలాగే మనవళ్ళకి pollelu చేసి టవల్ అయితే పెడతారు. సో ఇక్కడ మా అమ్మ ఉన్ను మా పిన్ని అయితే మా పాపకి గాజులు అయితే వేసిర్రు. మా కొడుకుకి ఉన్ను మా చెల్లె వాళ్ళ అబ్బాయికి pollelu అయితే పెట్టిర్రు. సో అదేనండి ఈ వీడియో. అలాగే వీడియోలో వదిన మరదల గాజులు కూడా, అంటే మా పాప ఉన్ను మా వదిన వాళ్ళ పాప ఇద్దరు వదిన మరదలు అవుతారు కదా, సో వాళ్ళు కూడా గాజులు వేసుకున్నారు అన్నట్టు. ఆ ఆ వీడియో కూడా ఇందులో ఉంది, చూసేయండి. సో ఇంకా ఇక్కడైతే మా పాపకి మేము bangles అయితే మొన్న మేము తీసుకొచ్చుకున్నప్పుడే మా పాపకు కూడా తీసుకొచ్చినాం. అయితే bangles ఫుల్ లూజ్ అయినాయి. ఇంకా మా అమ్మ అంటుంది, ఇంకా అందరూ అందరు ఇట్లనే అంటారు కదా అమ్మలు, మా రజితకైతే ఏం తెలియదు, ఇట్లా గింత లూజ్ తీసుకొస్తావా, కొంచెం మంచిది కరెక్ట్ సైజ్ తీసుకురావచ్చు కదా, నీ బిడ్డ సైజ్ నీకే తెలియదా అని అంటుంది. అయ్యో తీసుకొచ్చింది అది లూజ్ అవుతుంది అని అనుకోలేదు నేను, కరెక్ట్ ఉంటుంది అనుకున్నా అంటే, ఏందో ఏమో ఏం పనులు చేస్తావో ఏమో అని అంటుంది. ఇంకా అందరు అమ్మలు ఇట్లనే అంటారు కదా, కానీ వాళ్ళు అంటే మంచిగా అనిపిస్తుంది ఎందుకో కదా. నిజంగానే మా పాపకి ఫుల్ లూజ్ అయినాయి bangles. తను ఇట్లా వేసుకుంటే ఇక్కడ వరకు వెళ్తున్నాయి. అంటే మా పాప కొంచెం సన్నగా ఉంది, ఇంకా అట్లా కొంచెం bangles అయితే లూజ్ అయినాయి. ఇప్పుడు ఇంకా మా పిన్ని ఉన్ను మా అమ్మ అయితే bangles పెట్టిర్రు. ఇంకా ఇద్దరు కలిసి ఫోటోలు దిగుతున్నారు. ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నామే మా పిన్ని, ఇటు సైడ్ చాక్లెట్ కలర్ శారీ కట్టుకున్నామే మా అమ్మ. సో ఇంకా స్వీట్ అయితే bangles వేసిన తర్వాత స్వీట్ అయితే తినిపిస్తున్నారు. ఇంకా మా పాప చూడు అసలు దొరికిందే ఛాన్స్ అంటూ నేను అప్పటి వరకు స్వీట్స్ తిననీయలేదు, ఇంకా స్వీట్స్ తింటూనే ఉంది. ఇంకా మళ్ళీ నేను తిననివ్వా అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు పెట్టినప్పుడు ఇంకా స్వీట్ అయితే లాగిచ్చేస్తుంది మా పాప. ఈ విధంగా అయితే bangles అయితే వేసుకున్నాము. ఇంకా మా పాప అయితే ఫుల్ హ్యాపీగా ఉంది. అసలు మమ్మీ నన్ను ఫొటోస్ తీయండి, నన్ను స్టిల్స్ తీయండి అని చెప్పేసి ఇంకా మా పాప bangles చూపించుకుంటూ స్టిల్స్ ఇస్తూ చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. తన ఫేస్ చూస్తే నాకు అసలు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చూడండి తన హ్యాపీనెస్కి అసలు కౌంట్లెస్ అండి, అంత హ్యాపీగా ఉంది మా పాప. ఇంకా ఇక్కడ మేము అందరం అయితే కూర్చున్నాము. మమ్మల్ని కూడా ఒకసారి వీడియో తీయవే అందరినీ అంటే ఇంకా మా మరదలైతే మా అందరినీ వీడియో తీస్తుంది. ఇంకా మా చెల్లె, నేను, మా వదిన వాళ్ళు, మా అత్తమ్మ అందరం కూర్చున్నాము. ఇంకా మా పాప చూడండి ఇంకా నన్నే తీయ అని చెప్పేసి అంటుంది.
సో ఇంకా నేను చెప్పిన కదా ఇప్పుడు వదిన మరదల గాజులని, ఈమె మా వదిన వాళ్ళ పాప, ఈమె మా పాప. సో వీళ్ళిద్దరు కూడా వదిన మరదలు అవుతారు కదా. ఇంకా వీళ్ళు కూడా ఏడ్చుడు, మేము bangles వేసుకున్నప్పుడు మేము కూడా వేసుకుంటాం మేము కూడా వేసుకుంటాం అని అంటే సరే అని మా వదిన వాళ్ళ పాపకు కూడా తీసుకొచ్చినాం. సో ఇంకా మా పాప బొట్టు పెట్టి గాజులు అయితే వేస్తుంది కదా. ఆడపిల్లలు అంటేనే మంచిగా అనిపిస్తుంది కదా, వాళ్ళు అసలు ఇంటికి వెలుగు కదా. తనకి అసలు నేను చెప్పలేదు, మమ్మల్ని చూసి బొట్టు పెట్టి మేము ఎట్లయితే గాజులు వేసినామో అట్లా మమ్మల్ని చూసి మా వదిన వాళ్ళ పాపకైతే bangles వేస్తుంది. వేసి ఇంకా స్వీట్ తినిపించి, చూడండి మా వదిన వాళ్ళ పాప ఎలా కాళ్ళు మొక్కుతుందో. ఇంకా అంటే పిల్లలు మనల్ని చూసే నేర్చుకుంటారు కదా, మనం ఎలా చేస్తే అలా చేస్తారు. అందుకే మనం మంచి పనులు వాళ్ళకి నేర్పించాలి. ఇంకా వీళ్ళిద్దరైతే మేము ఫోటోలు దిగుతామని చెప్పేసి ఇంకిద్దరు స్టిల్స్ ఇచ్చుకుంటూ ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇక్కడ మా పాపని కొంచెం ఇట్లా కూర్చోవే అని అన్న అన్నందుకు కొంచెం ఇంకా ఫేస్ చూడండి అలిగింది. ఇంకా ఇప్పుడు కొంచెం మెచ్చుకోవడంతో మళ్ళీ నవ్వేస్తుంది. సో క్యూట్ కదా, పిల్లలు ఎలా ఉన్నా చాలా ముద్దుగా అనిపిస్తుంది. వాళ్ళు అట్లా నిండుగా bangles వేసుకుంటే అసలు చూడ్డానికే ఎంత బాగున్నారో. ఇద్దరైతే మంచిగా ఉన్నారు. నాకైతే ఆ రోజు వాళ్ళని చూస్తే నా దిష్టే తగిలిందేమో అనిపించింది. ఇంకా వీళ్ళు ఇలాగైతే bangles వేసుకున్నారు. తర్వాత నెక్స్ట్ డే అయితే మా మా అమ్మ ఉన్ను మా పిన్న అయితే pollelu అయితే చేసిర్రు. ఇట్లా పదకొండు పదకొండు పోలేలన్నా తొమ్మిది తొమ్మిది అన్న, అంటే చెరి తొమ్మిది లేదంటే చెరి పదకొండు అట్లా pollelu పెట్టాలి. అలాగే కుడక చక్కెర కూడా అన్నారు. సో ఐదు కుడకలు, ఐదు ఖర్జూరాలు, ఐదు పోకలు ఇద్దరికైతే పెట్టేసినాం, మా మా బాబుకి ఉన్ను మా చెల్లె వాళ్ళ బాబుకి. ఇంకా టవల్స్ టవల్స్ తెప్పించిర్రు. ఒకటే సింగిల్ టవల్ పెట్టద్దు అంటే టవల్స్ కర్చీప్స్ పెట్టిర్రు. ఇంక ఇక్కడ అందరం అందరు నిలబడ్డారు. ఒకసారి వాళ్ళందరిని వీడియో తీయ అంటే ఇంకా వీడియో తీసేసిర్రు. ఇంకా ఇప్పుడు మా పిన్ని ఉన్ను మా అమ్మ అయితే మా ఇద్దరు బాబులకి టవల్స్ అయితే పెడుతున్నారు. ఇంకా మా పిన్ని అయితే ఇక్కడ పెడుతుంది. ఇంకా వాళ్ళు టవల్స్ కప్పుతుంటే ఇంకా మా పిల్లలు ఇద్దరైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే నిన్న మేము bangles వేసుకున్నాం కదా, ఇంకా వాళ్ళు అనుడు మమ్మీ మీరైతే మంచిగా bangles వేసుకున్నారు,
నాకైతే కొత్త డ్రెస్సులు తీసుకురా మమ్మీ, నాకు తమ్మునికి, మాకైతే ఏం పెట్టరా మమ్మీ అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు.
అమ్మమ్మ వాళ్ళు pollelu పెడతారంట, మీకు కూడా అన్నిట్లనే పెడతారంటే వీడియో తీ మమ్మీ వీడియో తీ అని చెప్పి అన్నారు. ఇంకా వీళ్ళ వాళ్ళని కూర్చుండబెట్టి ఇట్లా వాళ్ళకి pollelu టవల్స్ అన్నీ పెడుతుంటే ఇంకా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుర్రు. అసలు మా అబ్బాయికి అయితే pollelu అంటే ఫుల్ ఇష్టం. వాడైతే ఎప్పుడెప్పుడు ఆ pollelu పెడతారా, నేను ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు చూడండి.
మా పిన్ని ఇట్లా భక్షప్పలు పెట్టగానే మావోడైతే అసలు తినేస్తున్నాడు. ఇంకా ఫోటో దిగరా అంటే కూడా ఆగు మమ్మీ ఫస్ట్ భక్షప్పలు తిన్న తర్వాత ఫోటో దిగుతా అని చెప్పేసి అంటున్నాడు. వాడికైతే ఫుల్ ఇష్టం అండి.
ఇంకా వాడు ఈ వీడియో తీయడం పూర్తయ్యేంత వరకు వాడికి పెట్టిన పోలేల్లో సగం వాడే తిన్నాడు అసలు. ఇంకా వీడు మా చెల్లె వాళ్ళ బాబు. ఇంకా వీడైతే మా పిన్ని పెట్టిన తర్వాత ఇట్లా నోట్లో పెడతారు కదా, పెడితే వాడు నువ్వేమద్దు మా మమ్మీ తినబెడుతుంది, మా మమ్మీ తినిపిస్తుంది అని చెప్పేసి అంటే, ఇది అమ్మమ్మ తినబెట్టేదిరా మమ్మీ తినబెట్టేది కాదు అని ఇంకా మేము పక్క నుంచి కామెంట్ చేస్తున్నాం. ఇంకా వాడైతే తినేసిండు. వాడు ఎక్కువ స్వీట్స్ ఎక్కువ ఏం తినడు. ఇంకా వాడైతే కొంచెం తినేసి అక్కడ పెట్టేసిండు. ఇంక ఇప్పుడు మా అమ్మ అయితే ఇప్పుడు నెక్స్ట్ మా అమ్మ పెడుతుంది. ఇంకా మా వాడు చూడండి అగో అప్పటికే హాఫ్ ఖతం చేసేసిండు. మళ్ళా మా అమ్మ పెట్టేది కూడా మొత్తం తినేసిండు.
మావోడైతే భక్షప్పలు తినుడు మీదనే ఉన్నాడు.
ఇంకా మా అమ్మ అయితే ఒక ఫోటో దిగుతుంది ఇద్దరితోటి. ఇంక ఇద్దరు మా అమ్మ మా పిన్ని ఇద్దరు కలిసి కూర్చుండి ఫొటోస్ అయితే దిగుతున్నారు. మా బా మా చెల్లె వాళ్ళ బాబుకి కూడా పెడితే వాడు నేను తినను అని చెప్పేసి అట్లా ఊరికే అట్లా పెట్టుకొని ఉన్నాడు. ఇంకా వాడు వినడు అస్సలకి. ఇంకా వీళ్ళందరినీ కూర్చోమని ఫోటో అయితే ఒక ఫోటోను వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా మా పిల్లలిద్దరు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు చూడండి. ఇంకా మా వాడైతే అగో తినడమే వాడికి, వాడికి pollelu అంటే నిజంగా అంత ఇష్టం. మా సైడ్ వీటిని pollelu bakhsalu అంటాము, మీ సైడ్ ఏమంటారో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే ఇలా bangles అయితే వేసుకున్నాము. అమ్మమ్మలు మనవరాళ్ళకి bangles వేయించారు. అలాగే మనవర్లకైతే ఇట్లా pollelu చేసి అంటే భక్షప్పాలు చేసి కుడక కుడక చక్కెర టవల్ వేసిర్రు. సో ఈ విధంగా అయితే మేము జరుపుకున్నామండి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా home made recipes by rajitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నేను ఎల్లమ్మ సిద్ధోగం vlogs కూడా పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. Thank you.